నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రెండు పథకాల ద్వారా వారి యొక్క ఖాతాల్లోకి నేరుగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను అంతేకాకుండా చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్న ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు దయచేసి సపోర్ట్ చేయండి మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను తప్పకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది ఇవి చేతి గుర్తు మాదిరి ఉంటుంది లైక్ బటన్ తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి మీరు లైక్ చేస్తేనే మరింతమందికి సమాచారం అనేది తెలుస్తుంది తప్పకుండా లైక్ చేయండి అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు అంతేకాకుండా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరెన్నో పథకాలను అయితే తీసుకురాబోతుంది రైతుల కోసం ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఐదో తారీఖు నుంచి కూడా పథకాల పండుగ అయితే కొనసాగబోతుంది ఒకేసారి రైతుల ఖాతాల్లోకి పథకాల డబ్బులు అయితే జమ చేయబోతున్నారు ఈ నేపథ్యంలో రైతులకు ఏ పథకాల ద్వారా డబ్బులు వేస్తున్నారు ఏ రైతుకు ఎంత డబ్బులు జమ అవుతుంది ఎన్ని ఎకరాల రైతులకు డబ్బులు వేస్తారు మనకు ఏ బ్యాంక్ అకౌంట్లకు ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు పడతాయి అనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను దయచేసి ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా నేరుగా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అయిన బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆలనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ తీసుకొస్తూనే ఉంటుంది ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి ఇక ఏ పథకాల ద్వారా డబ్బులు వేస్తున్నారు ఏంటనే వివరాలు అయితే చూద్దాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబుల్ ధమాక అయితే అన్నమాట ఒకేసారి రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది ఇక ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడుతున్నాయి ఏ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు వేస్తున్నారు అనే వివరాలు అయితే చూద్దాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ప్రతి ఏడాది కూడా రైతుల ఖాతాల్లోకి మన ఏపీ అనే కాదండి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని అన్ని రాష్ట్రాల రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమాన్ నిధి అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది ఈ పిఎం కిసాన్ సమాన్ నిధి పథకం ద్వారా ఒక్కో రైతుకు కూడా విడతకు రెండు వేల రూపాయలు అంటే నాలుగు నెలలకు ఒక విడత చొప్పున సంవత్సర కాలంలో మూడు విడతల్లో మూడు నాలుగు విడతల్లో మూడు విడతల్లో నాలుగు రెండు వేల ఆరు వేల రూపాయలనైతే విడుదల చేస్తుంది అనమాట అంటే జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ ఈ నాలుగు నెలలకు తొలి విడత ఇక మే జూన్ జూలై ఆగస్టు రెండో విడత సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ఈ నాలుగు నెలలకు కలిపి మూడో విడత ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పదిహేడు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది ఇక పద్దెనిమిది విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు ఇక మొన్నటి వరకు అంటే ఒక రెండు నెలల ముందే మనకు పదిహేడో విడత అంటే ప్రభుత్వం ఏర్పడి మనకు మూడు అయితే అయింది ఈ మూడు నెలల కాలంలోనే ప్రధానమంత్రి మోదీ గారు ఆయన మరొకసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి సంతకం పిఎం కిసాన్ పథకానికి సంబంధించి చేయడం జరిగింది ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా వారందరికీ కూడా మనకు పదిహేడో విడత నిధులను అయితే విడుదల చేస్తారన్నమాట ఇక పదిహేడో విడత కింద రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవ్వడం జరిగింది ఇక ఈ పదిహేడో విడత జమ అయిపోయిన తర్వాత మనకు పద్దెనిమిదో విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు ఇక ఈ విడత నిధులను అక్టోబర్ ఐదవ అంటే వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను విడుదల చేయాలని సీఎం పిఎం మోదీ గారు అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట ఇక రైతులకు సంబంధించి మనకు లిస్టు కూడా విడుదల చేశారు పిఎం కిసాన్ సమాన్ నిధి అనే వెబ్సైట్లో మీరు కనుక లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాలంటే పిఎం కిసాన్ డాట్ జిఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు కొత్తగా అప్లై చేసుకుని ఉన్న అలాగే ఇప్పటికే గతంలో ఈ యొక్క పిఎం కిసాన్ పొందుతూ ఉన్నా కూడా మీకు అందరికీ కూడా ఇక్కడ లిస్ట్ అయితే ఉంటుందన్నమాట ఆ లిస్ట్లో మీ పేరు ఉంటే తప్పకుండా మీకు ఐదో తారీఖు నుంచి కూడా అంటే అక్టోబర్ ఐదో తారీఖు నుంచి మీ యొక్క ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత డబ్బులు అయితే జమ అవుతాయి అనమాట పద్దెనిమిదవ విడత డబ్బులు ఒకవేళ మీకు ఏదైనా పదిహేడో విడత పదహారో విడత పదిహేను విడత ఈ మూడు విడతల్లో కూడా డబ్బులు జమ కాకుండా ఉంటే మీకు ఏ విడత డబ్బులు జమ కాకుండా ఉన్నా కూడా మీరు ఏం చేయాలంటే నేరుగా మీ యొక్క ఏదైతే ఈకేవైసీ ఈకేవైసీ అనేది చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క అన్ని విడతల డబ్బులు అంటే మీకు పెండింగు గతంలో రాని విడతల డబ్బులంతా కూడా మీకు ఈ యొక్క ఈకేవైసీ పూర్తయిన వెంటనే కూడా మీకు వచ్చేయడం జరుగుతుందనమాట కాబట్టి రైతులైతే ఈ విషయాన్ని గమనించాలి మీకు అందరికీ కూడా ఒకేసారి ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వస్తాయి ఇక ప్రస్తుతానికైతే పిఎం కిసాన్ సమాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి ఒకసారి మీరు ఈ పద్దెనిమిదో విడత డబ్బులు మీకు జమ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి అనమాట ఇది పిఎం కిసాన్కి సంబంధించి ఇక రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి మరొక పెద్ద పథకం మన కేంద్ర ప్రభుత్వం అందిస్తు మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి అన్నదాత సుఖీభావ పథకం అనమాట ఈ యొక్క అన్నదాత సుఖీభవా పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మన పా మన రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవా పిఎం కిసాన్ పథకాల ద్వారా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభావా పిఎం కిసాన్ పథకాల డబ్బలు అయితే విడుదల చేయబోతున్నారు ఇందులో భాగంగా అన్నదాత సుఖీభావా పథకానికి సంబంధించి తొలి విడత ఏడు ఏడు వేలు అలాగే పిఎం కిసాన్ పదిహేడు విడత రెండు వేలు మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే అన్నదాత సుఖీభావ్ కింద కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది ఇక మళ్ళీ కూడా పిఎం కిసాన్ ద్వారా రెండు వేలు గత వీడియోలో కూడా నేను చెప్పాను పదకొండు వేలు వస్తుందని ఇక ఒకేసారి పదకొండు వేలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాబోతుందనమాట మనకు కాబట్టి రాష్ట్ర ఎవరైతే రైతులు ఉన్నారో ఈ పీఎం కిసాన్ అన్నదాత సుఖీభావ పథకానికి అప్లై చేసుకున్నవారు అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్నవారు అలాగే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్న వారందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా అన్నదాత సుఖీభావ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలివిడత ఏడు వేల రూపాయలు అయితే అంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏడు కేంద్ర ప్రభుత్వం తరఫున నాలుగు మొత్తం పదకొండు వేల రూపాయలను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి ప్రధాన మోదీ గారు అయితే ప్రకటించడం జరిగింది ఇది రైతులకు సంబంధించి మరొక డబుల్ ధమాక దయచేసి వీడియోనైతే లైక్ చేయండి తెలిసిన వాళ్లకు షేర్ చేయండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి